సస్పెండ్ చేయాలి ప్రిన్సిపాల్ని వెంటనే. సస్పెండ్ చేయాలి అవినీతికి పాల్పడుతున్న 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 ప్రిన్సిపాల్ని వెంటనే. సస్పెండ్ చేయాలి అవకతవకలు జరుగుతున్న ప్రిన్సిపాల్ని వెంటనే. సస్పెండ్ చేయాలి పాఠశాల అవకతవకలు జరుగుతున్న పట్టించుకుని ప్రిన్సిపాల్ని వెంటనే. సస్పెండ్ చేయాలి ప్రిన్సిపాల్ని వెంటనే. సస్పెండ్ చేయాలి ప్రిన్సిపాల్ని వెంటనే. సస్పెండ్ చేయాలి సీట్లను నమ్ముకుంటున్న ప్రిన్సిపాల్ని వెంటనే. సస్పెండ్ చేయాలి సీట్లను నమ్ముకుంటున్న ప్రిన్సిపాల్ని వెంటనే. సస్పెండ్ చేయాలి రాజకీయాలకు ఎమ్మెల్సీ ఓట్లకు హక్కు పట్టించిన ప్రిన్సిపల్ని వెంటనే. సస్పెండ్ చేయాలి ఎమ్మెల్సీ ప్రచారాలకు పంపిణీ చేసినటువంటి ప్రిన్సిపల్ని వెంటనే. సస్పెండ్ చేయాలి ఎమ్మెల్సీ ప్రచారాలకు పాల్గొన్న ప్రిన్సిపల్ని వెంటనే. సస్పెండ్ చేయాలి ఎమ్మెల్సీ ప్రచారంలో పాల్గొన్నటువంటి ప్రిన్సిపల్ని వెంటనే. ఎమ్మెల్సీ ప్రచారంలో పాల్గొన్న ప్రిన్సిపల్ని వెంటనే. సస్పెండ్ చేయాలి అవినీతికి పాల్పడిన ప్రిన్సిపల్ని వెంటనే. ప్రిన్సిపల్ని వెంటనే. టీచర్ పర్తాన్ ఎమ్మెల్సీకి పోటీ చేస్తే ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులతోనే ఫోన్లు చేసి పలాని వ్యక్తికి ఓటు వేయండి, అమ్ములు ఏమైనా ఓటు వేసి వేయించి గెలిపించాలని చెప్పేసి ప్రచారం చేస్తుంటే కూడా ఇక్కడ ఉన్నటువంటి స్కూల్ టీచర్లు ఈ చూసి చూనట్టు ప్రిన్సిపల్ గారు వ్యవహరించడం ఇంతవరకు సమావేశం. తక్షణమే వీటికి సహకరించినటువంటి వాళ్ళను కూడా మళ్ళీ ప్రిన్సిపల్ని సస్పెండ్ చేయాలా. అదేవిధంగా సీట్ల విషయానికి వస్తే దాదాపుగా 2, 3, 4, 5 సీట్లు కూడా అమ్ముకున్నటువంటి సమాచారం కూడా మాకు రావడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ పనిచేసేటువంటి టీచర్లు గతంలో వైసీపీ ప్రభుత్వం తరఫున మళ్ళీ ఎవరైతే అధికారంలో ఉన్నారో వాళ్ళ రికమెండేషన్ల ద్వారా వచ్చారే తప్ప ఏ మాత్రం కూడా ఎగ్జామ్ రాసి వచ్చినటువంటి వాళ్ళు ఒక్కరు కూడా లేరు. ఇక్కడ అటెండర్ నుంచి వాచ్మెన్ నుంచి అటెండర్ దాకా వరకు మళ్ళీ ఎలక్షన్ రాజకీయ నాయకులు చెప్పినటువంటి వైసీపీ ప్రభుత్వం వాళ్ళే మాత్రమే పనిచేస్తున్నారు. కాబట్టి ఇప్పుడున్నటువంటి ప్రిన్సిపాల్ గారు కూడా వైసీపీకి సంబంధించినటువంటి ప్రిన్సిపాల్ గారు మాత్రమే, ఏ విద్యార్థి సంఘం కూడా రాకూడదంట, ఏ రాజకీయ నాయకులు కానీ రాకూడదంట. అంటే స్కూల్లో ఏదో అవినీతి జరుగుతుందనే కదా మీరు చెప్తున్నారు. ఎందుకు రాకూడదు? విద్యార్థి సంఘాలుగా రాకూడదంటారు, వేరే వాళ్ళ విద్యార్థి సంఘం రాకూడదంటారు, తల్లిదండ్రులు లోపలికి రాకూడదంటారు. మళ్ళీ అలాంటప్పుడు ఆ స్కూల్లో ఏదో జరుగుతుంది. మేమే వెళ్ళి స్వయాన కూడా ఫుడ్ని ఇన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఫుడ్ ఉడికి ఉడకనన్నం, నీళ్ళ సాంబారు, మళ్ళీ కూరగాయలు వచ్చేసి ఏదో వారానికి ఒకసారి వస్తున్నారు. మళ్ళీ పక్కనే వంట చేసే దాని పక్కనే మురికి వాడలాగా ఉంది. అలాంటివి రోగాలు వచ్చి చాలామంది విద్యార్థులు ఇబ్బంది పడుతుంటే కూడా విద్యార్థులు చెప్తే కూడా మళ్ళీ భయపడిచ్చి భయభ్రాంతులకు గురి చేసేటువంటి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి వీటిపైన తక్షణమే మరి జిల్లా అధికారులు, ఉన్నతాధికారులు కూడా స్పందించి ఇక్కడ జరుగుతున్నటువంటి అవినీతి అవకతవకలను, అక్రమాలను కూడా అరికట్టాలని చెప్పేసి మేము ఏఐఎస్ఎఫ్గా డిమాండ్ చేస్తున్నాము. ఇప్పటికైనా స్పందించకపోతే పెద్ద ఎత్తున మళ్ళీ నిరసన తెలియజేస్తామని, జిల్లా వ్యాప్తంగా కూడా ఉద్యమం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నా పేరు కృష్ణ, సిపిఐ వెల్దుర్తి మండల కార్యదర్శి.
ఏదో అని చెప్తే నా పేరు ఇంకా క్యాడరు.
పేరు క్యాడరు.
Okay okay okay. పిల్లల్ని చాలా మందిని ఎందుకు ప్రిన్సిపాల్ మేడం గారు టీసీలు ఇచ్చి ఎందుకు వెంటనే పంపిస్తున్నారు, మళ్ళీ రీజాయిన్ ఎందుకు చేసుకోవడం లేదు? ఏఐఎస్ఎఫ్ కానీ ఇంకా ఏమన్నా సంఘాలను కానీ లోపలికి రానివ్వడం లేదు, అది ఎందుకు? ఇంకొకటి డిఆర్ఓ మన లోపలికి వచ్చి ఆ మీల్స్ అన్నీ చెక్ చేసిందంట, మీల్స్ కూడా బాగాలేవు. వీళ్ళందరినీ ఇంకొకటి కారణంగా ఎమ్మెల్సీ కారణంగా ప్రచారం సమాచారం చేపిస్తున్నారు లోపల, అవన్నీ ఎందుకు? వీళ్ళని ఖచ్చితంగా సస్పెండ్ చేయాలి.
సోదరి సోదరులారా, మరి ఈరోజు ఏఐఎస్ఎఫ్ ఏబీవీపీ ఆధ్వర్యంలో మరి ధర్నా చేస్తూనే ఉన్నాం. ఈ ధర్నా ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గత వైసీపీ ప్రభుత్వంలో ఎమ్మెల్సీ కింద ఎమ్మెల్సీ నోటిఫికేషన్ వదలడం జరిగింది. ఆ ఎమ్మెల్సీ నోటిఫికేషన్ వదిలిన తర్వాత మళ్ళీ స్వయాన ప్రిన్సిపల్ గారే అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్సీకి పోటీ చేస్తే గత రాజకీయ నాయకులకు ఎమ్మెల్సీకి పోటీ చేసినటువంటి వాళ్లకు ఫోన్లు చేసి పలాని వ్యక్తికి ఇట్లా ఓటు వేయండి అని చెప్పేసి మళ్ళీ ఎమ్మెల్సీ ప్రచారంలో పాల్గొన్నటువంటి మళ్ళీ ప్రిన్సిపల్ని తక్షణమే సస్పెండ్ చేయాలా. అదేవిధంగా గతంలో ఓట్ మళ్ళీ జూన్, జూలై, ఆగస్ట్ నెలలలో మళ్ళీ సీట్ల ప్రారంభోత్సవం జరుగుతుంది. సీట్ల విషయంలో అయితే దాదాపు
అవినీతి జరుగుతుందో అక్కడ వెళ్ళి వాళ్ళు ఏదైనా కానీ చేసి ప్రజలకి అవేర్నెస్ చేసేలా ఉండేది మా మీడియా. మీడియా ఒక్కటే ఉంటుంది. వాళ్ళని కూడా ద్వేషించి వాళ్ళని కూడా రాకూడదని చెప్పి వాళ్ళ మీద అక్రమంగా దుష్ప్రచారం చేయడము ఎంతవరకు సమంజసము? ఒక మహిళని నేను అక్కడ మహిళలు ఉండేదే మహిళలు బాలికలు ఉంటారు, అందులో నేను కూడా వెళ్ళకూడదని నన్ను లోపలికి రానివ్వలేదు. వచ్చినా కూడా మొన్న డిఆర్ఓ గారు వచ్చారు, ఏం చేశారు, ఏం చేసి అక్కడ వాళ్ళు వచ్చి ఏం చేసినారు, అక్కడ పిల్లలకి ఏం చేసినారు? ఇంతకుముందు రామల్లకోట నుంచి అమ్మాయికి హెల్త్ బాగాలేదు ఇష్యూస్ ఉందని చెప్పి అమ్మాయికి తీసిస్తామని చెప్పి భయపడిచ్చినారు. అంటే అమ్మాయి దాదాపు 3-4 మంత్స్ అయింది హెల్త్ బాగాలేదని అమ్మాయిని ఎలా అప్ అండ్ డౌన్ చేస్తుంది? అప్ అండ్ డౌన్ ఎలా చేస్తుంది అంటే ఇక్కడ ఏమైనా జరిగితే ఏమైనా జరిగినా కూడా ఆ అమ్మాయి ఏమైనా బయటికి నీవు చెప్తుంది అనేసా.
ఇక్కడ అమ్మాయి డబ్బులు తీసుకొని తినాలని ప్రిన్సిపల్ గారు ఇలాంటివన్నీ జరుగుతుంది. అమ్మాయిలకి పీరియడ్స్ వచ్చే టైంలో కూడా ఒకే ప్యాడ్ ఇస్తుందంట. ఎన్ని ప్యాడ్స్ అన్ని ఇస్తారు కదా, ఇది గవర్నమెంట్ రూల్స్ ఎలా ఉంటుంది, అమ్మాయికి ఎన్ని కావాలో అన్ని ఇస్తారు. అలాంటి సిచ్యువేషన్లో కూడా ఒక్కటే ఇస్తాను నేను, మిగతా మీరే బయట తెచ్చుకోండి, లేకుంటే ఎలా ఉంటే నోరు మూసుకొని పడిండండి అని అంటుందంట వాళ్ళంతా స్టాఫ్ అంతా. అంటే ఇలా బిహేవ్ చేస్తున్నారంటే పిల్లల దగ్గర, మా దగ్గర ఎలా అంటే మమ్మల్ని రెస్పెక్ట్ లేకున్నట్లు పేరెంట్స్ కానీ మిగతా సంఘాల వాళ్ళు అంతా మేము వెళ్ళినా కూడా మమ్మల్ని రెస్పెక్ట్ లేకున్నట్లు మాట్లాడుతున్నారు. అలాగే పిల్లల్ని ఎంత దారుణంగా చేస్తున్నారు, ఎంత పిల్లల్ని భయపడిస్తున్నారు అంటే ఏమన్నా వాళ్ళు అన్నారంటే వాళ్ళని టీసీ ఇచ్చి పంపిస్తామని భయపడిస్తున్నారు. అలాగే ఇంకొక అమ్మాయికి కూడా టీసీ ఇచ్చి పంపిస్తున్నారు. చిన్న చిన్న విషయం, ఇద్దరు ఫ్రెండ్స్ అయినాక గొడవ పడతారు కదా, చిన్న ఫ్రెండ్స్ గొడవ పడినందుకు ఇద్దరు అమ్మాయిని, ఒక అమ్మాయిని డేస్కాలర్గా పంపిస్తున్నారు, ఒక అమ్మాయికి టీసీ ఇచ్చి పంపించినారు. ఎంతవరకు ఇలాంటివి జరుగుతున్నాయి? ఇదే కాదు, చాలా జరిగినాయి. ప్రజలు అనుకుంటున్నారు, నా దగ్గర కూడా చాలా మంది వచ్చారు, ఇవి సీట్లు అయితే అమ్ముకున్నారని చెప్పినారు. అవి రుజువు కూడా చేపిస్తాం, మా దగ్గర కూడా ఉన్నాయి, కావాలంటే చేపిస్తాము, పేరెంట్స్ని పిలిపిస్తాము. ఇంకొకటి అదే విధంగా మొన్న ఎమ్మెల్సీ అప్పుడు కూడా ఇక్కడ అభ్యర్థిగా నిలబడిన ఒక అభ్యర్థి ఇక్కడ వాళ్ళ టీచరు భర్త నిలబడినది అక్కడ ఎమ్మెల్సీకి ప్రచారం చేయించినారంటే పిల్లల నుంచి ఎంత చేస్తున్నా కూడా మొన్న కూడా డిఆర్ఓ వచ్చినప్పుడు కూడా విలేకరులు అడిగారు. అడిగితే ఏమంటారు, ఇలాంటివి అనకూడదు, మాట్లాడకూడదు అంటే ఏం మాట్లాడకూడదు, ఎవరు మాట్లాడే వాళ్ళు లేరానా ఇక్కడ? అంటే ఈ ఇష్టానుసారం ఉంటుందా? గవర్నమెంట్ స్కూల్స్ అంటే వాళ్ళ సొత్తా ఇది? ఏమి ఇక్కడ ఏమన్నా వాళ్ళు ఇవన్నీ వాళ్ళకి ఉన్నాయా, ఏమన్నా రైట్స్ ఉన్నాయా వాళ్ళకి? ఏమన్నా ఇప్పుడు వాళ్ళకి ఎగ్జామ్ రాసి వచ్చినారా ఇక్కడ? అలాంటివి ఏం జరగలేదు కదా. అంటే ఎవరు రికమెండేషన్ వచ్చి ఇక్కడ వాళ్ళ అజమాయిషి చెలాయించడం ఏంటి బాలికల మీద? ఇలాంటివి చేస్తే ఇలాంటి ముందు ఎన్ని రోజులైనా కూడా ధర్నా చేసి ఎంతవరకైనా వెళ్తాము. మొన్న కూడా మేము స్పందనలో ఇచ్చేసినాము ఇక్కడ జరుగుతున్న విషయాన్ని. అక్కడ మేడం ఉన్నారు, నేను వచ్చాను కదా, చూశాను కదా అంటున్నారు. ఏం చేసినారు వాళ్ళు? ఇంతవరకు అయింది స్పందించాలా? ఏం దాని గురించి ఏం యాక్షన్ తీసుకున్నారు చెప్పండి. నేను కూడా స్పందనలో కలెక్టర్ గారికి ఇచ్చాను. కలెక్టర్ గారు కూడా ఏం చేసినారు ఇంతవరకు అయింది? చెయ్యకపోతే ఏం దాని గురించి యాక్షన్ ఏం తీసుకోకపోతే నేను అంతా మండలం అంతా పిలుచుకొని వచ్చి తల్లిదండ్రుల పేరెంట్స్ని అందరిని పిలుచుకొని వచ్చి ధర్నా చేయడం గ్యారంటీ. ఇక్కడ మాత్రం ఏదన్నా కానీ మేము చేసి వాళ్ళకి న్యాయం జరిగే వరకు, అక్కడ బాలికలు న్యాయం జరిగేంత వరకు పోరాటం చేస్తాము. ధన్యవాదాలు మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు. నా పేరు శాంతి, విశ్వ హిందూ పరిషత్ ఉపాధ్యక్షురాలు.